హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈ రోజు Piduguralla cooking channel మంచి ఐటమ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాయండి. ఐదే ఐదు నిమిషాల్లో తొందరగా రెడీ అయిపోయే ఐటమ్ అగపడుతున్నట్టుంది మీకు. గ్రీన్ కలర్ లో బజ్జీ అండి. వేడి వేడి బజ్జీ పులిహోర కాంబినేషన్ లో బజ్జీ చేయబోతున్నానండి. సూపర్ గా ఉంటాయండి బజ్జీలు. నేను చేసే విధానం ఏందో చూడండి, చాలా బాగుంటాయండి. ఈ బజ్జీ ఎంత మంచిదంటే చాలా బాగుంటుందండి, చాలా మంచిదండి బజ్జీ. ఎలా తయారు చేయాలో దీనికి కావాల్సిన విధానం ఏంటో చూపిస్తా. పులిహోరలోకి సూపర్ కాంబినేషన్ అండి. పులిహోరలోకి అండి దేనికైనా తినొచ్చండి, తినే వాళ్ళు ఉంటే అన్నిట్లో తినొచ్చు. చక్కగా బజ్జీ ఏంటో ఎలా తయారు చేసుకోవాలో దీనికి ప్రిపేర్ కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఫస్ట్ మిక్సీ కింద తీసుకోవాలండి. మిక్సీ తీసుకొని ఒక స్పూను జీలకర్ర అండి. ఈ స్పూన్ తో ఒక చిన్న స్పూను జీలకర్ర, తర్వాత ఒక స్పూను వాము అండి. ఒక స్పూను వాము, ఇదిగోండి వాము వచ్చేసి ఒక స్పూను, ఒక స్పూను వాము. ఇప్పుడు పిండి అండి, కొంచెం మనకి సరిపోయినంత పిండి వేసుకోవాలి కొంచెం, ఎందుకంటే మిక్సీ ఇట్లా తిరగదు కాబట్టి కొంచెం ఒక స్పూను పిండి. ఇదిగోండి ఒక స్పూను పిండి, ఇదిగోండి ఒక స్పూను, కొంచెం తగినంత ఉప్పు వేసుకుందాం. అర స్పూను ఉప్పు అండి, ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీనంతా మనం మిక్సీ పట్టేద్దామండి. దీనంతా మనం మిక్సీ పట్టుకున్నాం మెత్తగా మెత్తగా మిక్సీ. చూడండి ఇదిగోండి పొడి వేసుకున్నాము మనం. పొడి వేసుకొని ప్లేట్లోకి వేసుకున్నామండి. ఇప్పుడు ఈ బజ్జీకి మనం ఘాటు పెట్టుకోవాలండి. ఈ బజ్జీకి ఇలా ఘాటు పెట్టుకోవాలి. ఇలా నేను ఘాటు పెట్టేసా. ఈ పిండి అనేది దీంట్లోకి ఇలా పెట్టాలండి. ఈ పిండి మీకు కావాల్సినంత ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చండి. నేను కొంచెమే పెడతాను. బాగా అరుగుదలకు మాత్రం చాలా మంచిదండి ఈ పిండి, అరుగుదలకి మంచిది కాబట్టి బజ్జీలు ఇట్లా మొత్తం అన్ని పెట్టుకోవాలండి. ఇలా మొత్తం ఇదిగోండి మధ్యలో ఘాటు పెట్టుకొని ఈ ఘాట్లోకి మధ్యలో వేసేసుకోవాలి. ఇదిగోండి పెట్టేశానండి, ఎనిమిది బజ్జీలలో పెట్టేశాను. పెట్టడం అయిపోయిందండి. ఇలా పెట్టుకోవాలి చక్కగా. ఇదిగోండి ఘాట్లో ఇట్లా పిండి పెట్టుకోవాలి. పిండి పెట్టుకొని ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా పక్కన పెట్టేసుకుందాం. ఈ బౌల్ తీసుకొని శనగపిండి వేసుకోవాలండి. మనం ఒక వంద ఒక వంద గ్రాములు శనగపిండి అండి. వంద గ్రాములు శనగపిండి. ఇదిగోండి వంద గ్రాములు శనగపిండి తీసుకున్నామండి. ఉప్పు అండి, చిటికెడంత ఉప్పు, తగినంత టేస్టింగ్ సాల్ట్ అండి. ఎంత ఒక్క చిటికెడు చిటికెడు వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి టేస్టింగ్ సోడా. ఇప్పుడు వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. వాటర్ పోసుకొని ఇలా కలిపేసుకోవాలండి. ఇది మరీ పలసాగా కాకూడదు, మరీ మందం కాకుండా కలుపుకోవాలండి. ఇలా కొంచెం ఈ వంటలు వంటలు ఉంటుందండి, అది లేకుండా కలుపుకోవాలి. స్పూన్ తో కొంతమంది కలుపుతారండి, నేను చేత్తోనే కలుపుకుంటా. ఏదైనా చేత్తో చేస్తేనే టేస్టింగ్ ఉంటదండి. స్పూన్లు ఎందుకండి ఇప్పుడు అన్ని కొత్తగా వచ్చాయి స్పూన్లు. చేతి వాటమే టేస్టింగ్ అండి.
చూడండి చక్కగా ఎట్లాగా కలుపుకోవాలి. ఇంకొంచెం వాటర్ పడతాయండి మనకి, కొంచెం వాటర్ పోసుకుందాం. ఇదిగోండి చక్కగా మనం కలిపేస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఇది ఈ బజ్జీ ఇందాక మనం పెట్టాం కానీ ఆ బజ్జీని ఇలా ముంచుకొని ఆయిల్ ఈ పిండిలో ఇదిగో చూడండి ఇలా ముంచుకొని ఇలా వేయాలండి. ఇదిగోండి ఆయిల్ అట్లా వేడెక్కాలండి. చూడండి బజ్జీ వేడెక్కాక చూడండి చూడండి చక్కగా మనకి బజ్జీలు ఎర్రగా వచ్చేసినాయండి. వేడి వేడి బజ్జీ రెడీ అయిపోయిందండి. దీని కాంబినేషన్ పప్పులో కానీ దేనికైనా ఉల్లిపాయ పెట్టుకొని మధ్యలో ఉల్లిపాయ పెట్టుకొని తింటే స్వామిరంగా సూపర్ గా ఉంటదండి. ఉల్లిపాయ పెట్టుకొని నిమ్మకాయ నంచుకొని నిమ్మకాయ రసం పోసుకొని దాని మీద ఉల్లిపాయ నంచుకొని తింటే సూపర్ ఉంటదండి. నేను పులిహోర కోసం చేశానండి బజ్జీ. చూడండి ఎంత బాగుంది అసలు కలర్ఫుల్ గా. ఇలా చేసుకోండి సూపర్ గా ఉంటదండి. నిజం చెప్తున్నా బజ్జీ మాత్రం అదిరిద్దండి. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇప్పుడు తీసేద్దామండి. అన్ని తీసేసుకున్నాక చూడండి వేడి వేడి బజ్జీ రెడీ అయిపోయింది. ప్లేట్ లోకి సర్వీస్ చేసుకున్నామండి. ఈ ప్లేట్ లోకి ఇలా సర్వీస్ చేసుకున్నామండి. చూడండి అసలు ఎంత బాగుందండి బజ్జీ, సూపర్ గా ఉందండి. ఇలా చేసుకున్నాండి. మిగతాయి కూడా ఇలాగే వేసేసుకున్నామండి. మిగతాయి కూడా అన్ని ఇంకా మిగతాయి మూడు ఉన్నాయండి, ఆ మూడు కూడా వేసేసేద్దాం. చూడండి చక్కగా మనకి ఈ బజ్జీ కూడా అయిపోయినాయండి. మొత్తం రెడీ అయిపోయినాయండి. చక్కగా ఇంకా దించేసుకొని గ్యాస్ కట్టేసి చూడండి ఐదు ఐదు నిమిషాల్లో బజ్జీ మొత్తం రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ చూపిస్తానండి నేను. రెడీ అయిపోయినాయండి. ఇలా తయారు చేసుకోండి, సూపర్ ఉంటుంది. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లే, లైక్ చేయట్లే, షేర్ చేయట్లే ఫ్రెండ్స్. ఐదు ఐదు నిమిషాల్లో వేడి వేడి బజ్జీ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో బజ్జీ, సూపర్ కాంబినేషన్ అండి. దీంట్లోకి నేను ఇదిగోండి ఈ పులిహార వేసుకొని తింటున్నానండి. పులిహార బజ్జీ అసలు మామూలుగా ఉండదండి. తిని చూపిస్తా చూడండి ఒకసారి. చూడండి కాంబినేషన్ పులిహార వేడి వేడి బజ్జీ అండి. వేడి వేడి కాలిపోతుంది. వేడి వేడి బజ్జీ పులిహార. మాటలు లేవండి, మాట్లాడుకోవడాలు లేవు, నిజంగా చెప్తున్నా. పులిహార బజ్జీ మాత్రం అద్దరిందండి అసలుకి. కాలిపోతుందండి, సూపర్. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.